విరించి-ర్దీర్ఘాయు-ర్భవతు భవతా తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం స ఖలు భువి దైన్యం లిఖితవాన్। విచారః కో వా మాం విశద కృపయా పాతి శివ తే కటాక్షవ్యాపారః స్వయమపి చ దీనావనపరః ॥ నిర్మల స్వరూపుడవైన ఓ పరమేశ్వర, బ్రహ్మ చిరాయువై ఉండుగాక. నీవు త్రుంచివేయగా మిగిలిన ఆయన నాలుగు తలలను రక్షించదగినవి. అతడే కదా భూమిపై ఉన్న మానవుల ఫాలభాగములందు దీనత్వమును వ్రాసి ఉన్నాడు. దాని వలన దుఃఖమేదీ లేదు. ఎందుకంటే తనంత తానుగానే దీనరక్షణమందు తత్పరమైన నీ క్రీగంటి చూపుల ప్రసారము నన్ను దయతో రక్షిస్తుంది. బ్రహ్మ నుసటిపై దైన్యమును వ్రాయడం వల్లనే కదా నీ కడగంటి చూపులను పొందగల భాగ్యం మాకు లభిస్తుంది. అందువల్ల బ్రహ్మ చిరాయువై ఉండుగాక. శివాయ.